కనుక మా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నారు అనుకో, మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మన సబ్స్క్రైబ్లు అందరూ మన వీడియోని లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకుర్రులా.
మా వీడియోలను ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks దోస్తులు.
అరే కన్నయ్య, నువ్వు బుడ్డెంట ఎందుకైనవురా? బుడ్డి నిన్ను ఎటు తోలుకపోయింది? నువ్వు నాకు చెప్పకుండా గట్లనే పోతావా? నీకు భయం లేదారా?
అమ్మా, నేను బుడ్డెంట పైన కదా, కొంచెం దూరం పోయినాక బుడ్డి ఎటో పోయింది. నేను మొన్న మనం పోయినాం కదా, విక్కీ వాళ్ళ షాప్ కాడికి పోయినా, ఆడికెంచి విక్కీతోని ఆడుకున్నా. నేను షాప్లోనే ఉన్నమ్మా, బుడ్డి ఎటో పోయింది.
అరే ఇంకా బుద్ధి లేదు నీకు? బుడ్డెంట పోయినా బుడ్డి మధ్యలో ఇచ్చిపెట్టి పోయింది, నేను షాప్ కాడికి పోయినా అని చెప్తున్నావు. మరి బుడ్డెంట పోయేటప్పుడు నాకు చెప్పిపోవా నువ్వు? అమ్మ నేను పోతా అని చెప్పవారా నువ్వు నాకు?
అమ్మా, నువ్వు నన్ను గట్లెందుకు తిడుతున్నావు? నువ్వు నన్ను గట్ల చూస్తున్నావేంది? అమ్మా, నువ్వు నన్ను తిట్టకు.
అరే కన్నయ్య, నువ్వు ఇంకోసారి నాకు చెప్పకుండా ఎవరంటే నన్ను పోయినావు అనుకో, బుడ్డెంట కాదు ఇంకెవ్వరెంట కూడా పోవద్దు. ఎవరెంట నన్ను పోయినావు అనుకో, బరి అందుకొని ఈ పని చంపుతా, కొడతా మరి నేను చెప్తున్నా నేను.
అమ్మా, నేను ఎవరెంట పోవద్దా బయటికి? ఎవరెంట నన్ను పోతే నన్ను కొడతావా? నేను ఎవరెంట పోనమ్మా, ఇప్పటి నుంచి నేను ఎవరెంట బయటికి పోను.
అరే కన్నయ్య, చెప్పింది గుర్తుపెట్టుకో, ఇంకోసారి బుడ్డెంట కాదు ఇంకెవ్వరెంట కూడా బయటకు పోవద్దు, పోయినావు అనుకో కొడతా మరి, నేను ఊకోనే ఊకోను.
సరే అమ్మా, నువ్వు చెప్పినావు కదా, నేను ఎవ్వరెంట బయటికి పోనే పోను, బుడ్డెంట కూడా పోను, ఎవ్వరెంట పోనమ్మా, నేను పోను. అమ్మా, నువ్వు అట్లా చూడకమ్మా, నన్ను ఎత్తుకో, నాకు భయమైతుందమ్మా, నేను ఎవ్వరెంట బయటికి పోను, నువ్వు చెప్పినట్టే ఇంటా, నన్ను ఎత్తుకో అమ్మా.
షీ, ఆ ఓనరు పోరని తోలుకో గిట్లా మధ్యలో ఆగం చేస్తుంది అనుకోలేదు. ఓనర్ని నమ్మనే నమ్మొద్దమ్మా. గట్టిగా బెదిరించేసరికి పోరడు భయపడ్డట్టుండు, అమ్మ ఎత్తుకో అని అంటుండు పాపం. సరే తీరా కన్నయ్య, ఏం తిట్టగాని ఇక నువ్వు ఎవరంటే బయటికి పోకు, ఇంట్లోనే ఉండు, నాన్న దగ్గరికి పో, నాన్న దగ్గర పోయి ఆడకపో.
సరే అమ్మా, నేను నాని దగ్గర పోయి ఉంటా, నానితోని ఆడుకుంటా. అమ్మా, నేను బుడ్డెంట పోతే మా అమ్మ తిడుతుంది, బుడ్డెంట పోతే బర్రె తీసుకొని కొడతా అని అంటుంది. నేను బుడ్డెంట పోనే పోను, నేను ఎవ్వరెంట పోను బయటికి.
షి, ఏంది పడైందో ఏమోనమ్మా ఈ భాగవతము, ఈ భాగవతం చల్లగుండా. నా ఇంట్లో నేనున్న కష్టమే ఉంది. దాని పోరడు ఎటో బయటకు పోతే అది నన్ను వచ్చి తిట్టిపోతుంది. ఆ బుడిబుంగ కానట నేను ఎటో తోలుకపోయినట, ఆ బుడిబుంగగాడు ఎటో ఆగమైనట, నేను ఆగం చేసినట, అది నన్ను వచ్చి తిట్టిపోతుంది. ఆ బుడిబుంగ గాని దగ్గర నేను ఇట్లా కావాలి గుట్లుండన్నో ఏమో మరి.
నాని, నాని, నువ్వు గీడ కూర్చున్నావా?
అరే కన్నయ్య, నువ్వు ఏడికి పోయినవరా? ఇప్పటిదాకా మీ అమ్మ నీ గురించి దేవులాడింది.
నాని, నేను
అత్తమ్మ నువ్వు గిడ కూర్చున్నావా? తయారుగా ఈరోజు దవాఖాన పోదామనే కదా, హాస్పిటల్ పోదాం మరి.
పొద్దుమీకి అన్నుండే, అమ్మ రేపు దవాఖాన కోదామే నీకు ఆపరేషన్ చేపిస్తా అన్నాడు. బయటికి పోయినట్టుగానవ్వా సుబ్బయ్య, వచ్చిండా మరి?
అమ్మా, మీరు ఏం మాట్లాడుకుంటారు?
నువ్వు నాని ఏం మాట్లాడుకుంటున్నారు?
ఏం లేదురా కన్నయ్య, నానికి కళ్ళు కనిపిస్తలేవు కదా, ఈరోజు హాస్పిటల్లో ఆపరేషన్ చేయిద్దామని అన్నాడు మీ బాపు, అందుకే బయటకు పోయిండు కదా వచ్చిండా అని అడుగుతుంది.
నాని, నువ్వు మా బాపుని సుబ్బయ్య అంటున్నావేంది? మా బాబు పేరు సుబ్బయ్య కాదు, సుభాష్. మా బాబు పేరు సుభాష్.
<laughs> సరే తీరా కన్నయ్య, సుబ్బయ్య అనొద్దారా మీ బాపును, సుభాష్ అని పిలువన్నా పిలుస తీరా.
అత్తమ్మ ఈయన బయటకు పోయిండు కదా ఇంకా రాలేదు, వచ్చేసరికి నేను బట్టలు కూడా టిఫిన్ అన్నం కూడా చదివి పెడతా, ఇక రాగానే దవాఖాన పోదాం తీ అత్తమ్మ.
అమ్మ, మనము దవాఖాన పోతున్నామా? నానికి ఆపరేషన్ చేపిస్తారా కళ్ళకు?
అవునరా కన్నయ్య, హాస్పిటల్కే పోదాం ఈరోజు.
అమ్మ, నువ్వు ఏం చేస్తున్నావు? బ్యాగ్లా ఏమో పెడుతున్నావేంది? అమ్మ, ఏం పెడుతున్నావు బ్యాగ్లా?
ఈరోజు మనము హాస్పిటల్కి పోవాలి కదరా కన్నయ్య, మీ నాన్నకి కళ్ళకి ఆపరేషన్ చేయించాలి కదా, అందుకే బట్టలు బట్టలు పెడుతున్నా బ్యాగ్లా.
అమ్మ, మనము హాస్పిటల్కి పోతున్నామా? నానికి కళ్ళకు ఆపరేషన్ చేపిస్తామా? నాకు బట్టలు పెట్టమ్మా, బ్యాగ్లా చాలా బట్టలు పెట్టు.
ఈయన బయటికి వెళ్ళి చాలాసేపు అవుతుంది, హాస్పిటల్కి పోదామన్నాడు ఇంకా వస్తూనే లేడు, లేట్ అవుతుంది.
అమ్మా, అమ్మా,
అరే కన్నయ్య ఎందుకురా అట్లురుకొస్తున్నావు, నేను ఏడుకన్నా పోతున్నానా, ఈయనే ఉన్నా కదా మెల్లగరా.
అమ్మా, అమ్మా, బాపు వచ్చిందా? అమ్మా, బాపు ఎప్పుడు వస్తాడు? మనము హాస్పిటల్కి ఎప్పుడు పోదాము?
ఏమోరా మీ బాపు ఇంకా రాలేదు, రాగానే పోదాం తీ, నువ్వు లోపలికి నడు.
మా బాపు ఎటు పోయిందో ఏమో, ఇంకా వస్తనే లేడు. మంచిగా ఉంది పురుగు, ఎంత మంచిగా ఉంది. నేను పట్టుకుంటా, దాన్ని పట్టుకొని ఆడుకుంటా. పురుగు ఉరుకుతుంది, నేను పట్టుకుందామంటే దొరుకుతలేదేంది? పురుగు లేచి ఉరుకుతుంది. ఏ పురుగు, నువ్వు ఆగే, నాకు దొరుకు, మనిద్దరము ఆడుకుందాము. నేను కన్నయ్యను. పురుగు పట్టుకుందామంటే దొరుకుతూనే లేదు. పురుగు వెంట ఉరుకుతా నేను, ఉరికి పురుగును పట్టుకొని ఆడుకుంటా. అమ్మ, పురుగు ఎటు పోతుంది? పురుగు దొరుకుతలేదు. పురుగు ఇల్లు ఎక్కింది, నాకు దొరుకుతూనే లేదు. నేను పురుగుతోని ఆడుకుందామంటే నాకు పురుగు దొరుకుతూనే లేవు కదా. నువ్వు ఏమొద్దు నాకు, పురుగు నువ్వు పురుగు వద్దు నాకు నువ్వు. నేను విక్కీ దగ్గరికి పోతా, షాప్లా విక్కీ ఉంటాడు, విక్కీతోని ఆడుకుంటా. పురుగు వద్దు ఏమొద్దు నాకు, నేను విక్కీతోనే ఆడుకుంటా. అమ్మ, కుక్క గట్ల చేస్తుంది నన్ను, కుక్క బావు బావుమని మొరుగుతున్నాయి. అమ్మ, కుక్క నా దగ్గరికే వస్తుంది, కుక్క మంచిగా ఉంది. అమ్మ, విక్కీ వాళ్ళ ఇంటికి పోయి ఆడుకుందామంటే కుక్క నన్నే చూస్తుంది, కుక్క గిట్ల చూస్తుంది ఏంది? షా షా, కుక్క ష, నేను విక్కు వాళ్ళ ఇంటికి పోతా, నన్ను ఏమనకు ష, ష.
ఇంట్లో ఉండి ఉండి ఆష్టకు వస్తుంది. ఈ మీరాబాయి ఏం చేస్తుందో జరసేపు మాట్లాడని వస్తా మీరాబాయితోని. అగో ఏమో బుడ్డ పోరని ఏడుపు సప్పుడు వినిపిస్తుంది. ఓ యమ్మనే ఓ యమ్మనే, ఈ పోరడు ఇంట్లో పక్క కిరాయికున్న పోరాడు కదా, గట్ల వన్నాడు పోరడు, పోరని కుక్క కరుస్తున్నట్టుందిగా. ఓ యమ్మనే షో.
అయ్యో అయ్యో, బుడ్డ పోరని కింద పడేసి కుక్క కరుస్తుంది. కటే కటే, గీ ఓనరమ్మ గీన్నే నిలబడి చూస్తుంది కనుక కుక్కను కొడతలేదు, పోరని లేపుతలేదు. ఏం మనిషి తల్లి, షి. కటే కటే, కుక్క పాడుగాను షో. అయ్యో అయ్యో, ఈ పిల్లగాడు వాళ్ళ ఇంట్లో కిరాయికున్న బుడ్డ పిల్లగాడు కదా, నిన్న ఇట్లనే పోయిండు, మళ్ళీ వచ్చిండు, ఇలా కుక్క కరిచినట్టుంది. ఈ పిల్లగాడు గిట్టెందుకు వస్తుండో ఏమో.
అమ్మో, ఈ బుడుబుంగ కానీ కుక్క కరిచినట్టుంది, కుక్క బగ్గనే కరిచినట్టుంది పోరని. ఇక నేను ఈయనే ఉన్నాను అనుకో, మళ్ళా నా మీదకే వస్తుంది, నన్నే తోలుకోయినావు అనేది తెలియదు, ఏం తెలియదు. నేను మెల్లగా తెలియనట్టుగానే వెళ్ళిపోతా తల్లి, ఇలా పెద్ద కష్టమే ఉంది నాకు.
అయ్యో పిల్లగా, కుక్క బాగానే కరిచినట్టుందిగా, నువ్వు గిట్టెందుకు వచ్చినావు? లేవు, మీ అమ్మ కూడా ఏడుర్రు, నువ్వు ఒక్కనే వచ్చినావా? లేవు మీదికి లేవు. ఓ పిల్లగా, నువ్వు ఒక్కనే గిట్టెందుకు వచ్చినావు? మీ అమ్మ కూడా రాలేనట్టుంది కదా, నువ్వు గిట్టు తిరుగుతున్నావేమో బాగా. నడువు, కుక్క ఎట్లా కరిచింది, మీ ఇంటికి పోదాంపా.
ఓ అమ్మో, పోరని కుక్క బాగానే కరుస్తున్నట్టుంది, కింద పడేసి కరుస్తా ఉంది కుక్క. పోరడు గట్టెందుకు పోయిండో ఏమో మరి. అమ్మో, నేను పోయి కుక్కను ఎలగొడదాం అనుకున్నా, ఆ చిత్రంగి ఆడుండు పోరడు. మొన్ననే నేను తోలుకోక ముందుకే బుడ్డి తోలుకోయిందని చెప్పిండు. ఇప్పుడు కుక్కను ఎలగొట్టినా కానీ కుక్కను కూడా బుడ్డే కనిపించిందని చెప్పినా దిక్కులేదు తల్లి. ముందే వాళ్ళ అమ్మ వచ్చి నాతో పంచా పెట్టుకుంది. నాకేంది, నేను డబ్బున లోపల కురుకుతా, ఏం తెలియనట్టే ఉంటా.
హాస్పిటల్ పోనీకి బ్యాగ్లా బట్టలు చదివినా, టిఫిన్ల బుచ్చకంత అన్నం కూడా పెట్టినా, మళ్ళా గట్టిన ఆకలి అయితే ఏం కొనుక్కొని తింటాం ఇక, అన్ని చదివినా. ఈయన ఎప్పుడు వస్తాడో ఏమోగా. అగో వచ్చినావా అయ్యా? ఏమో గింతసేపు పోతివి, పొద్దున పోయినా ఇప్పటిదాకా అట్టే పోతివి ఏందయ్యా? హాస్పిటల్ పోదామంటివి టైం కాబట్టి.
ఏ డబ్బులు డ్రా చేసుకొద్దామని ఏటీఎంకి పోయినే, ఏటీఎంలు ఏవి పనిచేస్తూనే లేవు. ఇంకా అక్కడ చివరి ఉంటుంది కదా, అక్కడ పోయి డ్రా చేసుకొని వచ్చేసరికి లేట్ అయింది. రెడీ అయ్యిరా? అన్ని సర్దినావా నువ్వు మరి?
అన్నీ సదిరినయ్యా, బట్టలు చదిరినా, కొంచెం బాక్స్లో అన్నం కూడా పెట్టుకున్నా. ఇక నువ్వు ఫ్రెష్గా పో, ఫ్రెష్ అయితే పోదాం ఇక.
సరే తీ, నేను ఫ్రెష్ అయ్యి వస్తా, పోదాం మరి.
అన్నీ సదురుడు అయిపోయింది. ఇక కన్నయ్య కూడా డ్రెస్ వేస్తే అయిపోతుంది, ఇక పోవచ్చు. కన్నయ్య కన్నయ్య.
ఏడవకు ఏడవకు పిల్లగా ఏడవకు, మీ ఇంటికి తోలుకోతా దాన్ని. నువ్వు కుక్క బాగానే కరిచినట్టుంది అన్నాడు, మీ ఇంటికి తోలిచ్చేసప్ప.
మీరాబాయి కుక్కను షోషో అని ఎలగొడుతుండే, పోరని తోలుకొని ఇంటికి వస్తుండొచ్చు. మరి పుసుకున మీరాబాయి నన్ను చూసిందో, చూస్తే ఏమనుకుంటుంది, పోరని కుక్క అరుస్తున్నా కానీ గింత ఎలగొట్టలేదని అనుకుంటుండొచ్చు. అమ్మో ఏమన్నా అనుకోని తల్లి, ఆ బుడుబుంగ కానీ తెరువు ఏవాళ్ళు సపడంటూ ఊకుంది నయ్యము. ఆ బుడుబుంగగాడు మొన్ననే నన్ను ఇరికిచ్చిండు, వాళ్ళ అమ్మతో తిప్పించిండు.
ఏడవకు ఏడవకు, ఊకో ఊకో, మీ ఇల్లు వచ్చింది పా, మీ అమ్మ దగ్గర తోలేస్తపా నేను, ఏడవకు.
అగో పోరడు ఏడుపు సప్పుడు వినిపిస్తుంది. మీరాబాయి తోలుకొని వచ్చినట్టుందిగా పోరని, కుక్క బాగానే కరిచినట్టుంది పోరని. కానీ
అత్తమ్మ కన్నయ్యను నీ దగ్గరనే ఆడుకోమన్నా, ఇక్కడ లేడా కన్నయ్య?
చాలా సేపు అవుతుంది నా దగ్గరికి పోయి, నేను నీ దగ్గరనే ఉండేమో మీరు ఇంట్లో రేమో అనుకున్నా, లేడీడా.
అయ్యో నా దగ్గర లేడత్తమ్మ, నీ దగ్గరనే ఉండేమో ఆడుకుంటుండేమో అని నేను గట్టి పిండ్లు అన్నం కూడా పెట్టి బట్టలు కూడా చదివినా, మళ్ళీ వీడు ఎటు పోయిండో ఏమోగా. అగో ఏమైందిరా కన్నయ్య, ఏమో గట్లేడుస్తున్నావు, అంతా మట్టినంటింది అంగికి, ఏమైందిరా? ఓయమ్మో కుక్క కరిచినాది, కుక్క ఏడ కరిచి పాడేంద్రా నిన్ను, గట్లేడుస్తున్నావేంద్రా కన్నయ్య?
అగో తల్లి కూడా వచ్చినట్టుందిగా, సప్పుడవుతుంది.
ఓ అమ్మ మీ పిల్లగాడు మా ఇంటి దిక్కు వచ్చిండు, ఎందుకో ఏమో మరి ఒకటే ఉండు, ఆయన కుక్క కింద పడేసింది, ఇక అరుస్తా ఉంది. నేను డబ్బు నురుకో చెల్లగొట్టినా, లేకపోతే సంపమ్మ పిల్లగాన్ని గట్టిన వేసి పెడతావా అమ్మ? ఓ ఏమనే మా పిల్లగాన్ని కుక్క కింద పడేసి కరిచినది, ఇప్పటిదాకా ఇంట్లోనే ఉండమ్మా, నేను ఎటు పోకని చెప్పిన వీనికి, వీడు ఎటు అయినా ఏమో అని దేవులాడుతూనే ఉన్నా కుక్క కరిచినది. ఏ ఊకోరా, ఏం ఏడుస్తున్నావట, ఏడుపు సల్లగుండా. నేను నిన్ను ఎటు పోకని చెప్పని చెప్తే కదరా, మళ్ళీ ఎటు పోయినావురా, కుక్కను కనిపించుకొని వచ్చినావు, ఓ పని పెట్టినావురా నువ్వు. ఆమె చూసింది కాబట్టి నయమైంది, ఆమె చూడకపోతే చచ్చిపోదురా అయ్యాల నువ్వు. ఓ మీ పిల్లగాడు మస్తు మొత్తుకుండమ్మా, కుక్క కింద పడేసి కరుస్తుంటే నేను ఇంట్లోకించి వచ్చేసరికి మొత్తుకుంటుండు, ఇక దబ్బ దబ్బురుకొచ్చి కటే కటే అని ఎలగొట్టంగా ఎలగొట్టంగా పోయిందమ్మా, లేకపోతే సంపు పిల్లగాన్ని.
అగో వీళ్ళు గింతసేపు మాట్లాడుకుంటున్నట్టుగా ఏం మాట్లాడుకొని పాడవుతురు? ఈ మీరాబాయి ఏం చెప్తుంది దానికి?
అమ్మో ఇవాళ నువ్వు దేవుళ్ళకి వచ్చిన పోరని విషపట్టుకిన పోరడు బతికిందు, లేకపోతే కుక్క చేతిలో కుక్క సాగు వచ్చిన పోరడు. అమ్మో ఓ అమ్మ నేను చూసుడు కాదు, మొట్టమొదలు మీ ఓనర్ ఉంది కదా, మీ ఓనరు పోరని కుక్క అరుస్తుంటే అట్లనే నిలబడి చూసిందమ్మ, గిట్ల కట్టే అనలేదు. ఆమె ఫస్టే కట్టే అంటే కుక్క పోరని కరవకనే పోవమ్మ, గింత పరిస్థితి రాకనే పోవు, నిలబడి చూస్తుంది కానీ ఎలగొట్టనే ఎలగొట్టలేదు. నేను ఎలగొడుతుంటే మళ్ళీ ఏం తెలియనట్టుగానే మరిపోయిందమ్మా. ఇక నేను చెప్పినట్టు ఆమె చెప్పకు, మళ్ళీ నన్ను తిడుతుంది, నేను పోతున్నమ్మా, పోరనికైతే సూదులు ఇప్పిర్రి.
ఓయమ్మో, ఈ ఓనర్ దానికి గింత కుల్ల. పోరన్ని గట్ల కుక్క కరుస్తుంటే మరి కట్టే అంటే దీని సొమ్మేమన్నా పోయినా అది. ఆ దీని నోటి ముత్యాలు రాళ్ళ కింద పడ్డాయి. బుడ్డ పోరని కుక్క అరవంగా చూస్తుంది. షీ. అగో తిన్నావా అక్క? ఏమో గట్ల కూడా పడితే అన్నం తిన్నావా?
దీని పాడుగాను పోయేది సప్పుడు గంట పోక నన్ను గట్ల కూడా పడితే అంటుంది. దొంగసాటి తింటున్నా అనుకోగల, నాకేం భయము, నేను పోయి తిన్నా అని చెప్తా బయటికి. ఆ తిన్నా తిన్నా.
ఏ ఊకోరా ఊకో, ఏం ఏడుస్తున్నావురా? బయటకు పోకంటే పోతావు, ఏదో ఒకటి చేసుకొని వస్తావు. ఆ ఈ ఇంట్లో మనుషుల కన్నా కుక్కలైనా ఏముంది? ఆ కుక్కలన్నా కరిచిపోయినాయి కానీ మనుషులు ఇంత ఇంత దొడ్డుగురు కానీ కుక్క కరుస్తుంటే ఇష్యూ అంటే పోతుండే. గింత కుల్లా షీ, ఏ మనుషులు ఏమో.
చూసినావా ఇది ఎట్లా అంటుంది? నేను అనుకుంటూనే ఉన్నా ఇది నన్నే అంటదని. పోయి కుక్కను ఎలగొట్టినా కష్టమే, ఎలగొట్టకపోయినా కష్టమే అన్నట్టుంది. నా ఇంట్లోనే ఉంటురు, నన్నే తిడుతురు.
ఇక ఏమేడుస్తున్నావురా కన్నయ్య? ఏడోత్తి దావకన కోదంపా, పోయి సూది ఇప్పించుకొస్తాపా. ఇక మనుషులు ఇంత ఇంత దొడ్డు ఉంటే కాదమ్మా, మనసు ఉండాలి. ఇంత ఇంచు మందమన్నా మనసు ఉండాలి. మరి ఇంత అధ్వానం అయితే ఏడదులే అమ్మా. షీ.
అగో ఏమైంది గట్లేడుస్తుండు?
ఏమైందంటే ఏం చెప్పన్నయ్యా, మనము మీ అమ్మకు దవాఖాన కొందామని మనం తయారు చేస్తుంటే వాడు వేయండు, వాడు తయారు చేసుకుని వచ్చిండు, కుక్క అర్పించుకొని వచ్చిండటప్ప. సూది ఇప్పించుకోద్దాంపా పోరానికి ఇక.
చూసిరుగా దోస్తులు వీడియో. నెక్స్ట్ పార్ట్ కావాలా? నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి. మీరు కమెంట్ చేస్తే మీ గురించి నెక్స్ట్ పార్ట్ కూడా వేస్తాము.
దోస్తులు నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి, వీడియోని లైక్ చేస్తూ మర్చిపోకుర్రి.